Welcome to Janacharithranews. మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని సంరక్షించుకుందాం. Municipal chairperson Shrimati Perumalla Annapurna Srinivas, municipal vice chairman Putta Kishore. పర్యావరణ పరిరక్షణ కాపాడి మట్టి విగ్రహాన్ని పూజించాలని సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమళ్ళ అన్నపూర్ణ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని మున్సిపల్ శాఖ కార్యాలయంలో గణేష్ నవరాత్రోత్సవాల భాగంగా ఉచిత గణేష్ మట్టి విగ్రహాలను పంపిణీ చేసి మాట్లాడారు. కెమికల్తో చేసిన గణేష్ విగ్రహాలను పెట్టడం వలన వాతావరణం కాలుష్యం అవుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ తప్పక మట్టి విగ్రహాలను పూజిస్తే కాలుష్యం జరగకుండా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ వార్డు కౌన్సిలర్లు, ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షేప్ ఆటో ఉండి కొట్టురి ఏం బిజీ పడిపోదు సైడ్ కొట్టరు. ఏం.
అక్కడ పూజలు చేయిస్తున్నందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు సూర్యాపేట పురపాలక సంఘంలో మాజీ మంత్రివర్యులు మరియు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గుంటకండ్ల జగదీష్ అన్న గారి ఆదేశాల మేరకు మేము విగ్రహాలు వేయడం జరుగుతుంది. ఈ విగ్రహాలు వార్డులలో పెట్టుకొని పూజలు బాగా చేసుకోవాలని ప్రజల్ని వేడుకుంటూ, అదేవిధంగా వినాయకుడిని పూజిస్తే అన్ని కూడా మనకు శుభాలు జరుగుతాయని, కాబట్టి ప్రజలు మట్టి వినాయకుల్ని పూజించండి. ఎందుకంటే మట్టి వినాయకుల్ని పూజిస్తే ఈరోజు పర్యావరణాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఆర్గానిక్ విగ్రహాలను పూజించాలి, కెమికల్స్ తో కూడిన విగ్రహాలను పూజించొద్దు. ఎందుకంటే కెమికల్స్ కలవడం వల్ల ప్రాణాత్మకమైన నీళ్ళల్లో మనం ఈ రోజు విగ్రహాలను వేస్తే ఆ విగ్రహాలలో కలర్ల ద్వారా వచ్చే రోగాలు కూడా ఉంటాయి. వాటి నుండి ప్రజలు రక్షించుకునే దశలో ఉంటాం. కాబట్టి అదేవిధంగా మంచి నీళ్ళను కూడా శుభ్రమైన నీళ్ళను అశుభ్రత చేస్తాం. కాబట్టి కెమికల్ లేని విగ్రహాలు వాడండి, మట్టి విగ్రహాలనే వాడాలి. ఎందుకంటే పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఈ పూజ మున్సిపాలిటీలో జరిగే పూజా కార్యక్రమానికి విచ్చేసిన వైస్ చైర్మన్ పుట్ట కిషోర్ గారికి, మరి అదేవిధంగా 41వ వార్డు కౌన్సిలర్ మరి అదేవిధంగా షఫీవుల్లా గారికి, మరియు 48వ వార్డు కౌన్సిలర్ గారు వెలుగంకన్న గారికి, మరియు జ్యోతి కరుణాకర్ గారికి, మరి అదేవిధంగా తాహిర్, అదేవిధంగా సుంక రమేష్ గారికి, మరియు లవకుశ గారికి, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లందరికీ, మరియు జ్యోతి కరుణాకర్ గారికి, అందరికి కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి సూర్యాపేటలో ఎలాంటి గొడవలు లేకుండా మంచి ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అందుకే బైరు శైలేందర్ గారు కూడా వచ్చారు, వారు రారా, ప్రత్యేకమైన నమస్కారాలు. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి వాతావరణంలో భక్తి శ్రద్ధలతో సూర్యాపేటలో వినాయక చవితి చేసుకోవాలని, అదేవిధంగా నిమజ్జనం టైం దాకా కూడా ప్రశాంత వాతావరణంలో పూజలు చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి పూజలు చేసుకునే ప్రజలందరికీ కూడా నేను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మట్టి విగ్రహాన్ని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షించుకుందామని ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.